Om Matrudevobhava. Welcome to Aspirants Academy. ఇప్పుడు మనం నూతనంగా ఎన్నికైన రాష్ట్రపతి గురించి చర్చిద్దాం. పర్టికులర్గా చెప్పాలంటే పార్టీలో సెకండ్ చాప్టర్లో రాష్ట్రపతి అని చెప్పేసి ఒక టాపిక్ వస్తుంది. దాంట్లో ఈ పాయింట్స్ అన్నీ యాడ్ చేసుకుని కంపల్సరీ, ఎందుకంటే కరెంట్ అఫైర్స్ బేస్డ్గా పాలిటీని అడగొచ్చు. రామ్నాథ్ కోవింద్ గారికి 7,02,044 ఓట్లు వచ్చాయి. 65.65% ఓట్లు సాధించారు రామ్నాథ్ కోవింద్ గారు. మీరా కుమారికి 3,67,314 ఓట్లు సాధించారు మీరా కుమారి గారు. 34.35% ఓట్లు సాధించారు మీరా కుమారి గారు. మీరా కుమారి గారు లోక్సభ మాజీ స్పీకర్ మరియు బాబు జగ్జీవన్ రామ్ కుమార్తె మీరా కుమారి గారు. తెలంగాణలో రామ్నాథ్ కోవింద్ గారికి 97 ఓట్లు, మీరా కుమారి గారికి 20 ఓట్లు పడ్డాయి. అలాగే మన ఏపీలో మొత్తం రామ్నాథ్ కోవింద్ గారికి అనుకూలంగా ఓట్లు పడ్డాయి. ఒక్క ఓటు కూడా మీరా కుమారి గారికి పడలేదు. మీరా కుమారి గారికి అనుకూలంగా హిమాచల్ ప్రదేశ్, వెస్ట్ బెంగాల్, కేరళ, కర్ణాటక, ఢిల్లీ ఈ ప్రాంతాల్లో మాత్రమే మీరా కుమారి గారికి అనుకూలంగా పడ్డాయి, ఓట్లు పడ్డాయి. వేరే ప్రదేశాల్లో మాత్రం, అంటే మిగతా అన్ని ప్రదేశాల్లో రామ్నాథ్ కోవింద్ గారికి అనుకూలంగా ఓట్లు పడ్డాయి. రామ్నాథ్ కోవింద్ యొక్క ప్రొఫైల్ చూద్దాం ఒకసారి. ఇదంది డేరాపూర్, ఇది కాన్పూర్ సమీపంలో ఉంటుంది, యూపీ రాష్ట్రం. 1945లో అక్టోబర్ 1న జన్మించారు ఈయన. ఈయన వాణిజ్యశాస్త్రంలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. కాన్పూర్ విశ్వవిద్యాలయంలో LLB చేశారు. 1977 నుంచి 79 వరకు న్యాయవాదిగా ఢిల్లీ హైకోర్టులో ప్రాక్టీస్ చేశారు. 1994లో ఉత్తరప్రదేశ్ నుంచి రాజ్యసభకు మొట్టమొదటిసారిగా ఎన్నికయ్యారు. రెండోసారి ఉత్తరప్రదేశ్ నుంచి 2006లో రాజ్యసభకు ఎన్నికయ్యారు. మొదటిసారి మాత్రం 94, రెండోసారి మాత్రం రాజ్యసభకు 2006లో ఎన్నికయ్యారు. 2015 నుంచి 2017 వరకు బీహార్ గవర్నర్గా పనిచేశారు. అంటే రాష్ట్రపతి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసేంత వరకు కూడా ఈయన బీహార్ గవర్నర్గా పనిచేశారు. రైసినా హిల్స్లో అడుగు పెడుతున్న తొలి యూపీ రాష్ట్రపతి ఈయన. ఈయన రెండో దళిత రాష్ట్రపతి. మొదటి దళిత రాష్ట్రపతి వచ్చేసి కేఆర్ నారాయణ్, ఆయనది కేరళ రాష్ట్రం. ఈయన ఢిల్లీ హైకోర్టు, సుప్రీం కోర్టుల్లో 16 ఏళ్ల పాటు అడ్వకేట్గా పనిచేశారు. 2002లో ఐక్యరాజ్య సమితిలో భారత్కు ప్రాతినిధ్యం వహించి ఐరాస సాధారణ అసెంబ్లీలో ప్రసంగించారు. Thanks for watching. Jai Hind.